ముఖ్యమంత్రి గారు, మీరు ఎంతో అట్టహాసంగా ప్రారంభించినటువంటి రైతు రుణమాఫీ అని మీరు గ్రామాలలో సంబరాలు చేసుకుంటూ, రైతు వేదికలలో ఉత్సవాలు జరుపుకుంటూ మీరు పండుగలు చేస్తూ ఉన్నారు. కానీ ఏదైతే గ్రామాలలో రైతు రుణమాఫీకి అర్హత ఉండి మీరు ప్రకటించినటువంటి ఐదు సంవత్సరాల కటాఫ్ పీరియడ్కు ఉండి రైతులు అర్హత ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ రాక అయ్యో రామచంద్ర అని ఈ రెంజల్ నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం రెంజల్ మండల హెడ్ క్వార్టర్లో సుమారు వెయ్యి మంది రైతులము మేము ఈ బ్యాంక్ అధికారుల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ, మొన్న వచ్చినటువంటి కలెక్టర్ గారు కూడా కొంతమంది రైతులు పోయి విన్నవించుకుంటే కూడా నేను అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పిన మీ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి వారం రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు కూడా ఈ యొక్క రైతుల సమస్య ఎవరు పట్టించుకున్న పాపన లేదు. మేమేమంటున్నాము, ఈ యొక్క కెనరా బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల రెండు వేల పదిహేనులో తీసుకున్న లోన్ అని చెప్పి వీళ్ళు లిస్టు పంపించారు. అందుకోసం మేము రైతు అర్హత మేము పొందలే. మేము ప్రతి ఎవ్రీ మీరు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ప్రకటించిన కట్ ఆఫ్ డేట్ అనుకోండి, లాస్ట్ వన్ ఇయర్ తీసుకున్న లోను తీసుకున్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ రాలే. మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడ గెలిచినటువంటి శాసనసభ్యులకు కూడా చేతులు మొక్కి రైతుల నుంచి విన్నవించుకుంటాం. మీరన్నా ఈ సమస్యను పట్టించుకొని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయి ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేటట్లు చేయండి. ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ రెంజల్ బ్యాంక్లో మేము ఎటువంటి కార్యక్రమాలు జరగనీయం. రైతులను ఇక్కడనే వండుకుంటాము, ఆఫీసర్లను కూడా దయచేసి ఇక్కడనే వండుకోమని చెప్పి మేము విన్నవించుకుంటాము. ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించినటువంటి రైతు రుణమాఫీ అని గ్రామాలలో సంబరాలు చేస్తూ ఉంటే మా నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల్ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి రైతుల మంత్రము రైతు రుణమాఫీ రాక పదిహేను రోజుల నుండి అన్నమో రామచంద్ర అని బ్యాంక్ అధికారుల చుట్టూ, అగ్రికల్చర్ అగ్రికల్చర్ అధికారుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఎన్ని ఎంతమంది అధికారులకు మా యొక్క మొర పెట్టుకున్నా కానీ ఏ అధికారి కూడా స్పందించిన పాపన ఊతలేడు. మేము ఒకటే అంటున్నాం, మీరు ప్రకటించినటువంటి కట్ ఆఫ్ డేట్ ఏదైతుందో తొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు అర్హత ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ రాలేదు. ఈ అధికారులకు ఎవరికి అడిగినా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉన్నారు. చేతగాని పెద్ద మనుషులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చదువురాని వాళ్ళు ఉన్నారు. ఏమంటే టోల్ ఫ్రీ నెంబర్ పెట్టినాము, మీరు ఫోన్ చేసుకోమంటే వాళ్ళకి ఫోన్ చేసుకునేటానికి రాదు, వాళ్ళకి నంబరు తెలియదు. ఎవరు ఒక్కరు అడిగినా ఏ అధికారి కూడా స్పందిస్తలేడు. మొన్న వచ్చినటువంటి కలెక్టర్ కూడా ఈ విషయం దృష్టికి తీసుకపోతే నా ఆఫీసర్లకు మాట్లాడినా పరిష్కారం అవుతుందని చెప్పిండు. తను చెప్పి కూడా వారం రోజులు అవుతుంది. ఇంతవరకు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. మేము రెంజల్ రైతులం ఒకటే కోరుకుంటున్నాం, మాకు రుణమాఫీ ఏదైతే ఉందో ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ లిస్టులో మా పేరు వచ్చే వరకు ఈ యొక్క బ్యాంకు ముందు నుంచి మేము కదిలేది లేదు. ఈ యొక్క బ్యాంకు అధికారుల నిర్లక్ష్య వైఖరి ఎవరైతే చేసారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలా. మేము ఇంకొకటి కోరుకుంటాం, ఈ కెనరా బ్యాంక్ అధికారి ఆర్ఎం ఎవరున్నారో ఇక్కడికి రెంజల్కు రావాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క రైతుల గోస వినవలసిన అవసరం ఉన్నది. ఈ సమస్య ఎవరు చేస్తే పరిష్కారం అవుతుందో అధికారులు స్పందించరు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పెద్దలు వాళ్ళు రైతుల పక్షపాతి అంటారు, వాళ్ళకు కూడా మేము విన్నవించుకుంటున్నాం, కోరుకుంటున్నాం. సార్ మీరు దయచేసి మీరు రెంజల్ రండి, ఆఫీసర్లతో మాట్లాడుర్రి. ఇక్కడ ఉన్నటువంటి సుమారు వెయ్యి మంది రైతులు, ఐదు గ్రామాల రైతులు బాధపడుతున్నారు. రెంజల్, వీరనగుట్ట, కళ్యాపూర్, కుండపల్లి, బాగేపల్లి, దండిగుట్ట సంబంధించినటువంటి రైతులు ఉన్నారు. ఈ యొక్క కెనరా బ్యాంక్ సంబంధించి డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ అర్హత ఉండి కూడా రుణమాఫీ రాలేదు. దయచేసి మీరు స్పందించుర్రి, మీరు దయచేసి గ్రామాలకు రావాలని చెప్పని రైతుల పక్షాన వేడుకుంటున్నాం.